రంగయ్య అది అత్యంత అనుమానాస్పద మృతిగా పరిగణిస్తున్నాం ఇప్పటికే ప్రధాన సాక్షులు ఐదుగురు చనిపోయారు ఒకే పరిణామ క్రమంలో జరుగుతున్న ఈ మరణాలపై అన్ని కోణాల్లో సైంటిఫిక్ దర్యాప్తు జరుగుతుంది సాక్షులు మరణంపై నిపుణులు ఇంకో బృందంతో విచారణ మొదలు పెట్టాం దీని వెనక ఎవరున్నా వారిని వదిలిపెట్టమంటూ వివేక హత్య కేసు ప్రత్యక్ష సాక్షిగా ఉన్న వాచ్మ్యాన్ రంగయ్య మృతిపై కడప ఎస్పీ అశోక్ కుమార్ వెల్లడించారు వివేకానందారెడ్డి గారి హత్య కేసులో ప్రధానమైన పులివెందులకు చెందిన రంగయ్య అప్పుడు వాచ్మెన్ గా పనిచేసినటువంటి వ్యక్తి నిన్న సాయంత్రం ఆరు నలభై మూడు గంటలకి రిమ్స్ హాస్పిటల్ కడపలో చికిత్స పొందుతూ మరణించడం జరిగింది నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు అస్వస్థతతో బాధపడుతున్నటువంటి అతన్ని పులివిందల గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుని పోవడం జరిగింది అక్కడ నుంచి రిమ్స్ కు తరలించడం జరిగింది రిమ్స్ లో చికిత్స పొందుతూ మరణించారు ఈ యొక్క వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధానమైనటువంటి ముద్దాయి చనిపోవడం ై ప్రొఫెషనల్ మటర్గా మనము అనుమానిస్తా ఉన్నాము దీంట్లో భాగంగా బ్యాక్గ్రౌండ్ లో ఎవరి ప్రమేయం ఉంది అదేవిధంగా ఈ అనుమానాన్ని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం కోసము ఆ ప్రయత్నాలు చేస్తా ఉన్నాము దీంట్లో భాగంగా ఇంతకు ముందు కూడా ఇదే విధంగా ప్రధానమైనటువంటి సాక్ష్యం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఐదు నుంచి ఆరు మంది చనిపోవడం జరిగింది అందులో భాగంగా శంకర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో చనిపోవడం జరిగింది అదేవిధంగా గంగాధర రెడ్డి రెండు వేల ఇరవై రెండులో చనిపోవడం జరిగింది వైఎస్ అభిషేక్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో చనిపోవడం జరిగింది నారాయణ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది ఇప్పుడు రంగన్న రెండు వేల ఇరవై ఐదు మార్చిలో చనిపోయింది ఇంతకు ముందు కూడా సాక్షులు చనిపోయిన క్రమంలో పోలీసులు వాళ్ళు చనిపోయారు సిబిఐ వాళ్ళ ద్వారా చనిపోయారు అనేసి విధంగా ప్రచారం అసత్య ప్రచారం చేస్తా ఉన్నాను దీన్ని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తా ఉన్నాము దీని వెనుక ఎవరున్నారు ఎందుకు ఇలా చేస్తున్నారు ఆ ప్రధానమైనటువంటి లో భాగంగా దీన్ని తప్పిపుచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా అనే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని దర్యాప్తు చేయడం జరుగుతుంది దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి టీం ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ టీం సైంటిఫిక్ గాను మిగతా అన్ని రంగాల్లో అన్ని డాక్యుమెంట్స్ ని వెరిఫై చేయడం ఆ కేసు ఇన్వెస్టిగేషన్ ని కంప్లీట్ చేయడం జరుగుతుంది ఆమె అనుమానాస్పద కేసు కింద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆమె కేసును రెస్ట్ చేసుకొని అనుమానాస్పద అనుమానాస్పద మరణం కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దీంట్లో వాస్తవాలన్నింటినీ కూడా అన్ని సైంటిఫిక్ యాంగిల్స్ లో అనాలిసిస్ చేసి స్పెషల్ థింగ్స్ లో అనాలిసిస్ చేసి బయటికి తీసుకురావడానికి ప్రయత్నం